హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి 7వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కాసేపటి తర్వాత వచ్చాడు ప్రణవ్. ప్రణయ వైపు చూస్తూ వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. ప్రణవ్ వచ్చినా కానీ తన కుర్చీ నుండి లేవకుండా అలాగే ఒక చూపు చూసి మళ్ళీ తన పనిలో నిమగ్నమయ్యింది ప్రణయ. ప్రణయ అంటూ పిలిచాడు ప్రణవ్. లేచి వెళ్ళి అతని ముందు నిలుచుని ఏంటి సార్ అని అడిగింది ప్రణయ. అదే నిన్న కొంచెం వర్క్ మిగిలిపోయింది కదా అన్నాడు ప్రణవ్. చెప్పండి సార్ చేస్తాను అని అంది ప్రణయ. ఏం చెప్పినా చేస్తా అని చెప్పావు, ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు అన్నాడు ప్రణవ్. చేస్తాను చెప్పండి అని అంది ప్రణయ. సరే అయితే వెళ్ళి నీ పని చూసుకో, ఒక గంట తర్వాత పిలుస్తా, అప్పుడు చెప్తాను ఏం చేయాలో, అప్పుడు మాత్రం నువ్వు ఎదురు చెప్పొద్దు అన్నాడు ప్రణవ్. సరే అని వెళ్ళి కూర్చుంది ప్రణయ. కూర్చుందే కానీ తన మనసు పనిపై ఉంచలేకపోతుంది. ఏం చేస్తాడు ఇప్పుడు అని అతని గురించి ఆలోచిస్తూ అతని వైపే చూసింది. ప్రణయనే చూస్తూ ఉన్నాడు ప్రణవ్ కూడా. ప్రణవ్ చూపులకు అలికిడిగా అనిపించడంతో కళ్ళు దించుకుంది ప్రణయ. క్షణమొక యుగంలా గడుస్తుంది ప్రణయకి. ఆ గంట సేపు గడవడానికి చాలా కష్టపడింది. గంట తర్వాత ప్రణయ అన్న పిలుపుతో ఉలిక్కిపడి గుబులుగా ప్రణవ్ వైపుకు చూసింది ప్రణయ. లేచి లోపల రూమ్కి వెళ్తూ రమ్మన్నట్లుగా ముందుకు వెళ్ళాడు. ఇప్పుడు ఏం చేస్తాడు అని అనుకుంటూనే అతని వెనకే లోపలికి వెళ్ళింది ప్రణయ. నాకు బాగా తలనొప్పిగా ఉంది, ఈ బామ్ కొంచెం రాస్తావా అని చేతిలో జండు బామ్ పెట్టి బెడ్పై పడుకున్నాడు ప్రణవ్. ఏమీ అనలేదు ప్రణయ. వెళ్ళి అతని పక్కనే కూర్చుని కొంచెం బామ్ చేతికి తీసుకుని రాస్తూ ఉంది. ఏంటి సార్, ఇంట్లో పెళ్ళాంతో ప్రాబ్లమా, ఏంటి తలనొప్పి అంటున్నావు అని అడిగింది ప్రణయ. అతను ఏమీ మాట్లాడలేదు. సన్నటి నవ్వు ఒకటి నవ్వి కళ్ళు మూసుకున్నాడు. అలాగే కాసేపు రాస్తూ ఉంది ప్రణయ. లేచి ప్రణయ పక్కన కూర్చుని నాకు ఏ తలనొప్పి లేదు అని అన్నాడు ప్రణవ్. మరి నాతో ఎందుకు ఈ బామ్ రాపించుకున్నావు అంది ప్రణయ. ఊరికే సరదాగా అన్నాడు ప్రణవ్. సరదాగానా, పిచ్చా నీకేమైనా అంది ప్రణయ. పిచ్చి ఏంటి, నువ్వు అలా బామ్ రాస్తూ ఉంటే ఎంత బాగుందో తెలుసా, నీ శ్వాస నా మొహానికి తగులుతూ ఉంది, నువ్వు నాకు అంత దగ్గరగా ఉన్నావు అంటూ ప్రణయను చుట్టేశాడు ప్రణవ్.
ఈసారి ప్రణయ కోపంతో లేచింది. ప్రతిసారి అతనికి అవకాశం ఇస్తున్నాను, అతనికి అలుసు అయిపోతాను అని అనిపించింది ప్రణయకు. పైగా అతనికి పెళ్ళైంది. ఇదంతా అతడి భార్యకు తెలిస్తే అతని జీవితానికే సమస్య అని అనుకుంది. అందుకే అతన్ని దూరంగా పెట్టాలని నిర్ణయించుకుంది. ఏంటి ప్రణయ అంత కోపం అన్నాడు ప్రణవ్. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అర్థం కాదా? నీకు పెళ్ళి అయిపోయింది, నాకు ఒక పాప ఉంది. ఇలా చేయడం తప్పు. ఇంట్లో పెళ్ళాముంచుకొని ఆఫీస్లో నాతో ఇలా ప్రవర్తించడం మంచిది కాదు. నీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నీ భార్యకు చెప్పుకో. నీకు ఏదైనా ఆలంబన కావాలంటే ఆమె నుండి పొందు అంటూ కోపంగా అంది ప్రణయ. నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నాకు తెలియదు. నువ్వు నాకు కావాలి, మిగిలినవన్నీ నాకు అనవసరం ప్రణయ అన్నాడు ప్రణవ్. పిచ్చి పట్టిందా? నేను నీకు ఎలా సొంతం అవుతాను? అది ఎప్పటికీ జరగదు అని కోపంతో బయటకు వెళ్ళిపోయింది. ప్రణయ ఆఫీస్లో ఉండలేకపోయింది. తనలో ఎన్నాళ్ళ నుంచో దాచుకున్న భావోద్వేగాలు తన్నుకుంటూ బయటికి వస్తున్నాయి. వాటిని భరించలేక ఇంటికి వెళ్ళిపోయింది ప్రణయ. ఇంటికి వెళ్ళి తన భద్రంగా దాచుకున్న డైరీని తెరిచింది. అందులో ఒక పేజీ దగ్గరికి వెళ్ళి ఆగింది. ముందుకు వెళ్ళమని బుద్ధి చెప్తూ ఉంది. వెళ్ళలేనంటూ మనసు ఆగిపోతుంది. ఆగిన చోట మనసులోని నీ రూపానికి కళ్ళు అభిషేకం చేస్తున్నాయి జలధారలతో. నువ్వెంత చెప్పినా నేనెంత ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు కన్నా అన్న పదాల దగ్గర తన చూపు ఆగిపోయింది. నయనాలు అశ్రుధారలు కురిపిస్తున్నాయి. ఇంకొక పేజీ తీసింది. ఎదురు చూస్తున్న చీకటి కోసం, నా నేస్తం నా తలగడతో మనస్ఫూర్తిగా గడిపే సమయం కోసం. అతి కష్టంగా కన్నీటిని దాచి నవ్వాల్సిన పని లేదు. నిస్తేజమైన కళ్ళను ఎవరైనా కనిపెడతారు అని భయం లేదు. ఎవరి కోసమో కన్నీళ్లను దాచే పని లేదు. నా కోసం నేను గడిపే సమయం, నా తలగడను కన్నీటితో అభిషేకం చేసే సమయం. అందుకే చీకటి కోసం ప్రతిరోజు నా ఎదురుచూపు. అది చదవగానే గుండెలు పిండేసిన భావన కలిగింది ప్రణయకు. ఈ పరిస్థితి ఏనాటికైనా మారుతుందా? ఇలాగే ఎప్పటికీ కన్నీటిని దాస్తూ లేని చిరునవ్వులు చిందించాలా? 5 సంవత్సరాల క్రితంకి ఇప్పటికీ ఏం మారింది? ఆ రోజు వాడి కోసం ఎంతలా అయితే ఎదురు చూశానో, ఎంతగా అయితే తపించిపోయానో ఇప్పటికీ అలాగే ఉంది. ఇప్పటికీ అంతే తపిస్తున్నాను. జరగదు అని తెలిసి వాడి కోసం నేను ఎందుకు ఇంతలా బాధపడుతున్నా? ఒక మనోవ్యాధిని ఎందుకు పెంచుకుంటున్నాను? ఏమైంది ప్రణయ నీకు? లోకం పోకడ తెలియదా? నిన్ను నువ్వు నిగ్రహించుకోలేవా?
నిన్ను కాదని వెళ్ళిపోయిన వాడి కోసం నువ్వెందుకు ఇంతలా ఇంకా ఆలోచిస్తున్నావు? వాడు నీ గతం. తిరిగి వచ్చినా కూడా ఎప్పటికీ మునుపటిలా మాత్రం ఉండదు. అపోహల నుంచి బయటికి రా. కనిపించేదంతా నిజం కాదు. మళ్ళీ ఇంకోసారి మోసపోకు. ఒకసారి జరిగిన దానికే ఇంకా నువ్వు కోలుకోలేకపోతున్నావు. ఇంకోసారి వాడి దగ్గర నువ్వు లొంగిపోవద్దు అని తనకు తాను చెప్పుకుని పడుకుంది ప్రణయ. సాయంత్రం లేచి పాపను తీసుకుని బయటికి వెళ్ళింది. అతని ఆలోచన నుండి బయటికి రావడానికి చాలా ప్రయత్నించింది. కానీ ఆ ఆలోచన వచ్చిన ప్రతి క్షణం ఇంకొంచెం అతడు తన మదిలో మెదులుతున్నాడు. అతను తన కళ్ళ ముందే ఉన్న మనసులోకి రానివ్వద్దని మాత్రం అనుకుంది. బలవంతంగా తన ఆలోచనలను నియంత్రించింది. రాత్రి పాపతో కలిసి అతని గురించే ఆలోచిస్తూ ఎప్పటికో అర్ధరాత్రి సమయానికి నిద్రపోయింది. కాసేపటికి గుండెలో నొప్పి మొదలైంది. వద్దనుకున్నా వీడనివి ఆలోచనలు, వలదనుకున్నా పట్టి పీడించేవి జ్ఞాపకాలు. లేచి మంచినీళ్లు తాగింది. కాసేపు అటు ఇటు తిరిగింది. కానీ నొప్పిలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. అప్పుడు విశ్రుత వైపు చూసింది. ఆలస్యం చేస్తే పాప జీవితాన్ని నాశనం చేసిన దాన్ని అవుతాను అనిపించింది. తల్లి తండ్రి లేకుండా ఒంటరిగా తన పాప ఎలా ఉండాలని ఫోన్ తీసి సాకేత్కి ఫోన్ చేసింది. అర్ధరాత్రి సమయంలో ఫోన్ ఎందుకు చేస్తుందో అర్థం కాక వెంటనే ఆమె గది దగ్గరికి వచ్చాడు సాకేత్. అప్పటికే డోర్ తీసి గుండెను పట్టుకుని కింద పడబోయింది ప్రణయ. వెంటనే రేవతిని పిలిచి తమ సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అన్ని టెస్టులు చేసి ఆమెను గంటసేపు అబ్జర్వేషన్లో ఉంచారు. గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. తీవ్ర మనోవేదన, ఒత్తిడి వల్ల ఆమె మానసికంగా నలిగిపోతుంది. దాని ప్రభావం ఆమె గుండెపై పడింది అని చెప్పాడు డాక్టర్. అన్నయ్య గురించి ఇంకా ఆలోచిస్తున్నావా వదిన అన్నాడు సాకేత్. మాట్లాడలేదు ప్రణయ. ఇంటికి తీసుకొచ్చారు. ఏదైనా అవసరం ఉంటే పిలువు అని చెప్పి వెళ్ళిపోయాడు సాకేత్. రేవతి మాత్రం నేను నీ దగ్గరే పడుకుంటాను అమ్మా అని చెప్పేసి అక్కడే కిందే పక్క వేసుకుని పడుకుంది. మళ్ళీ డైరీ చేతిలోకి తీసుకుంది ప్రణయ. అప్పటికే తెల్లవారు 6 గంటలు కావస్తూ ఉంది. పెన్ తీసుకుని రాయడం మొదలుపెట్టింది. నా మనసులో మాటను నీకు మాత్రమే చెప్పుకోగలను కదా, అందుకే వింటావా? రాత్రి నువ్వున్న చోటులో నొప్పి వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే ఈసీజీ అన్నారు. అదేంటో 190 కొట్టుకుంటుందంట. అబ్జర్వేషన్లో ఉంచారు గంటసేపు. ఎందుకు నీకు అంత వేగం? కొట్టుకుని కొట్టుకుని ఆగిపోదామనా? వద్దనుకున్న బంధం గురించి ఆలోచిస్తూ కన్నపేగుకు అన్యాయం చేస్తావా? అన్నీ తెలిసినా నేనెందుకు నిన్ను మర్చిపోలేకపోతున్నా? ఇక నా జీవితం ఇంతేనా? ఆఖరి క్షణం కోసం ఎదురు చూడాల్సిందేనా? ఇష్టమైన పని చేస్తూ మర్చిపోదామనుకుంటే నువ్వు తప్ప వేరే ఇష్టం లేదంటూ అన్నీ కష్టంగా తోస్తున్నాయి. ఇక నేను ఏమీ చెయ్యలేనా? అలా రాసుకోగానే ఆమెకు దుఃఖం ఆగలేదు. మళ్ళీ గుండె అంతా బరువుగా తోచింది ప్రణయకు.
వద్దనుకున్న కన్నీళ్లు చెంపలను తాకుతూ కిందికి వచ్చి ఆమె డైరీ మొత్తం తడిపేస్తూ ఉన్నాయి. మళ్ళీ రాయడం మొదలుపెట్టింది ప్రణయ. నాపై ముత్యపు చినుకులు కురిపించావు. వాటిలో తడిసి మురిసి ముద్దయిపోయిన నన్ను చూస్తూ నవ్వుతూ నేను సాగిపోయే మేఘాన్ని అన్నావు. నువ్వు మేఘానివి అయితే ఆ ముత్యపు చినుకునే నేనవుతా. నీకోసం ఏడ్చి ఏడ్చి ఆవిరైన కన్నీళ్ళలా చూసావా? ఇప్పుడు కూడా ఇక్కడ రాస్తున్నప్పుడు కూడా కంటి నిండా నిండిపోయి కంటిని మసకబారేలా చేసి నవ్వుతున్న ఈ కన్నీళ్లు ఆరనివ్వక తప్పదు కదా! ఆవిరైన ఆ కన్నీళ్లు మేఘమైన నిన్ను చేరుకోక మానవుగా. ఎందుకు నేస్తం నా జీవితంలో ఉండను అని అంత కఠిన నిర్ణయం తీసుకున్నావు? నువ్విక నా జీవితంలో లేవు అనే మాట నన్ను ప్రతి నిమిషం కలవర పెడుతూ ఉంటే, అడుగులు ముందుకు సాగను అని మొండికేస్తుంటే భరించలేని హృదయ వేదన నీకెందుకు అర్థం కాదు? ఇన్నాళ్లకు అర్థం చేసుకుని నువ్వు వచ్చినా అవకాశం లేని బ్రతుకు. నీతో ఉండలేను, విడిచి బ్రతకలేను. నాకు నరకం చూపించడానికి నా జీవితంలోకి వచ్చావా? ఈరోజు నేను కావాలి అని అడిగితే నేను ఏం చేయను? నా చేతుల్లో ఏముంది అని రాసి అలాగే ఏడ్చి ఏడ్చి ఆ డైరీపై పడుకుండిపోయింది ప్రణయ. ఉదయాన్నే చిన్ని చేతులు తన చెంపలను తడమడంతో మెలకువలోకి వచ్చింది ప్రణయ. ఎదురుగా ఉన్న విశ్రుతను చూసి ఆమెను తీసుకుని కౌగిలించుకొని కన్నీటిని ఆపుకుంది. కొనసాగుతుంది. తర్వాత ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.